ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం జెడ్పీ హై స్కూల్ నందు గత 70 సంవత్సరాల నుంచి జరుగుతున్న తోట ఉత్సవం. ఇందుకూరుపేట మండలంలో 9 గుడిలో ఉన్న దేవుళ్ళు ట్రాక్టర్లో ఊరేగించుకొని జెడ్పీ హై స్కూల్ వద్ద వస్తారు.
చుట్టుపక్కల ఊర్లోని భక్తులు వందల సంఖ్యలో పాల్గొని అందరూ దేవుళ్లకు నైవేద్యం సమర్పించుకుంటారు. భక్తుల కష్టాలను దేవుడితో వాళ్ళ కోరికలను చెప్పుకొని తీర్చమని అడుగుతారు. రంగరంగ వైభవంగా జరిగిన సంక్రాంతి వేడుకలు మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్పంచుకున్నారు. ఇందులో దేవుళ్ళు బయలుదేరిన కాడ నుంచి దేవుళ్ళు తిరిగి వెళ్లే వరకు ఎస్ఐ వీరేంద్రబాబు, ఏఎస్ఐ భాస్కర్ పాల్గొని ఎటువంటి గొడవలు లేకుండా దేవుళ్ళని సాగనంపారు.
కనుమ పండుగ సందర్భంగా కొత్తూరు గ్రామము ప్లస్ ఇందుకూరుపేట గ్రామ దేవతలు అక్కడి నుంచి కదిలి ప్రశాంతంగా తరలి వచ్చాయి. ప్రజలందరూ బాగా దర్శనం చేసుకున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. బాగుంది. ఇలాంటి ఇది భక్తులకి కల్పించడం అందరి అదృష్టం. ప్రశాంతంగా ఉంది.
టైం ఎంత అవుతుంది సార్ ఇప్పుడు? మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు.
2గా వస్తుంది.
2గా వస్తుంది కదా సార్.
ఇప్పటికి ఇందుకూరుపేట నలుగురు దేవుళ్ళు అటు వెళ్ళారు.
హ్మ్.
ఇవి కొత్తూరు దేవతలు 5 మంది ఇటు వెళ్ళారు. ఇంతటితో ఈ ప్రోగ్రాము ఇటు ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ ఇందుకూరుపేటలో కొనసాగుతుంది ఊరేగింపు. అక్కడ భక్తులు వచ్చి దర్శించుకొని.